ప్రస్తుతం యూత్ ఎలా ఉన్నారంటే ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్‌ని బట్టి పెళ్ళి అంటేనే అమ్మో! వద్దు వద్దు <chuckles> నేను చేసుకోను ఎక్కువగా వినిపిస్తూ ఉంటున్నాయి. ఆడపిల్లైనా, మగపిల్ల వాళ్ళైనా. ఎందుకు ఈ ఆలోచన ఎలా క్రియేట్ అయిందంటారు? దాని నుంచి బయటకు రావడానికి పెళ్లి అనేది నిజంగా కంపల్సరీ చేసుకోవాల్సిందేనా?
ఖచ్చితంగా తోడు ఆడ మగ అన్నప్పుడు తోడు కావాలండి కంపల్సరీ.
మీ హ్మ్.
సృష్టి ధర్మం అది. ఎందుకు పెట్టింది మన ఆడ మగ అనేది కలయిక చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఎందుకంటే సంతానం ఉత్పత్తి అయ్యేది ఎక్కడే కదా, జనరేషన్ పెరగాలి కదా, నెక్స్ట్ నీ వంశం వృద్ధి అవ్వాలి కదా.
హ్మ్.
అంటే పెళ్ళి వద్దు వద్దు అంటుంటారు చూడు, వాళ్ళు భయపడి వద్దు అంటారు.
ఓకే.
ఎందుకంటే ఒక భయం, ఇతరులు చూస్తూ ఉంటారు గొడవలు వేసుకునేది.
అవును.
ఆ ఇంట్లో పెళ్ళి అయిన తర్వాత బాగున్నారు, పెళ్ళి కాకముందు అతను బాగానే జాబ్ చేస్తుంటాడు, ఈమె జాబ్ని బాగా చేస్తుంటారు.
హ్మ్.
కానీ పెళ్ళి అయిన తర్వాత అక్కడ ఏదో కొన్ని కుటుంబ కలహాలు, అంటే కొన్ని కారణాల వల్ల మనస్తాపాలు ఏర్పడి గొడవలు ఏర్పడుతుంటే ఇది చేసుకోకుంటే బాగుండు, ఎందుకు ఈ పెళ్ళి, నాకు డైవర్స్ ఇచ్చేస్తే బాగుండు అని ఒక భయంతో పెరుగుతాను.
హ్మ్. హ్మ్. ఓకే.
దాన్ని చూసిన వాళ్ళు చాలామంది ఉంటారు. అటువంటి దాన్ని అక్కలు, ఇప్పుడు ఆ ఇంట్లో అక్కలు కానీ బావలు కానీ లేక మరుదులు, వాళ్ళు పెళ్ళిళ్ళు వాళ్ళ కుటుంబాల్లో జరిగేది చూస్తుంటారు ఇంట్లో పెళ్ళి కాని వాళ్ళు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది మనకొద్దురా నాయను, ఇలా చేసుకుంటే ఇలా కొడతాడు కావాలా, ఇలా తిడతాడు కావాలా అనేసి అనుకుంటుంటారు.
హ్మ్. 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 హ్మ్.
తప్పది.
ఓకే.
అన్ని వేళ్ళు సమానంగా లేవు, బాగా చూడండి.
హ్మ్.
వేళ్ళు సమానంగా ఉన్నాయా? లేవు కదా. ఒకటి మారిపోన్నాయి.
హ్మ్.
అంటే దీంట్లో కూడా మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారని చెప్తున్నాను.
ఓకే.
కాబట్టి దానికంత కారణం కూడా వాళ్ళే. భయం పెరిగితనంతో వద్దు అంటున్నారు.
హ్మ్.
వాళ్ళ ఆలోచన విధానం సరిలేకపోతే, వాళ్ళ అండర్స్టాండింగ్ సరిలేదు కాబట్టి వాళ్ళు గొడవలు ఆడుతున్నారు.
అంటే ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ కోసం మనకు తోడు కోసమే ఈ పెళ్లనేది చేసుకోవాలంటారా?
అట్టనే కాదు, తోడు కోసమే కాదండి, ఒక సుఖం, సంతోషం, ఆనందం అన్నీ ఉండాలంటే తోడు కావాలి కంపల్సరీ.
ఆ! హ్మ్. పెళ్లి లేకపోతే ఇవేముండవా?
లేకపోతే ఏముంటుంది నీకు? ఏముండదు. తింటావు, హ్యాపీగా నిద్రపోతావు, మంచి డ్రెస్ వేస్తావు, హ్యాపీగా నిద్రపోతావు, ఏం లేదు.
హ్మ్.
కొన్నాళ్ళ తర్వాత ఒక 30 దాటిన తర్వాత వెనక తీసినావంటే ఇతరులను చూసి నీకే ఒక ఆలోచన మారుతుంది. మనకి కూడా ఒక పెళ్ళి అయి ఉంటే బాగుండు కదా, మనకి కూడా పిల్లలు ఉంటే బాగుండు కదా, మనం కూడా పిల్లలతో హ్యాపీ గడిపి ఉండొచ్చు కదా, ఒంటరి జీవితం ఏంది ఇలా ఉన్నామని ఫీలింగ్ అవుతావు నువ్వు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఫీల్ అవుతావు. లేక 40 తర్వాత అయినా ఫీల్ అవుతావు, 40లోనైనా ఫీల్ అవుతావు. అప్పుడు ఎవరు చేసుకుంటారు నిన్ను? అంటే అప్పుడు చేసుకోవాలంటే చేసుకుంటారు ఎవరు? ఆ మూడో పెళ్ళో నాలుగో పెళ్ళో ఉంటారే, వాళ్ళు చేసుకునే ఏదో నరక జీవితం అన్నట్టు పోతూ ఉంటుంది.
హ్మ్.
వేస్ట్ అది.
ఓకే.
అనుభవించాల్సిన టైంలోనే అనుభవించాలి.
హ్మ్.
డబ్బు అనేది ఎప్పుడైనా సంపాదించవచ్చు. నిద్ర లేచి రాత్రి పడుకునే వారికి ముసలోడు ఒక వాడి వయసు ఒక ఏర్పడినప్పుడు చనిపోయేదాకా ఎప్పుడైనా సంపాదించవచ్చు డబ్బునే. కానీ పెళ్ళి అనేది అలా కాదు, ఆ టైంలో చేసుకోవాల్సిందే, తప్పదు. అంటే 30 లోపల పెళ్ళి అనేది అయిపోవాలి.
ఓకే. హ్మ్.
లాస్ట్ వయసు అనేది 30 దాటితే అది వేరే రూట్లో ఉంటుంది.
అబ్బాయికంటున్నారా?
అమ్మాయికి అంటున్నారా?
అమ్మాయికైనా అబ్బాయికైనా.
ఓకే.
ఎందుకంటే అంతకు పైన పోతే వయసు అంతా కోల్పోయి పెళ్లి చేసుకుని ఏం అవతల. మన పసి వయసులో ఉన్నప్పుడే బిడ్డలు కూడా పుట్టాలండి మనకి. అంటే 24, 25, 26 ఆ టైంలో చేసుకుంటే బాగుంటుంది అని చెప్తున్నాను నేను.
ఓకే. హ్మ్.
అప్పుడు వాళ్ళకి ఒక మెచ్యూరిటీ ఏర్పడుతుంది, ఒక అర్థం చేసుకునే కెపాసిటీ ఉంటుంది. మళ్ళీ 18, 19 చేస్తే ఏముండదు, వాళ్ళకి తెలియదు పెద్ద భర్తతో ఎలా భర్తతో కాపురం చేసే విధానం అంటే భర్త అంటే ఎందుకు కూడా పెద్దగా పట్టించుకోలేరు.
హ్మ్. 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 హ్మ్.
అందుకే వాళ్ళు కొన్నాళ్ళు అయితే అప్పుడు ఆ టైంలో చేసుకుంటే తోడు నీడ అనేది చాలా అవసరం, ఒక సంతానం అవసరం. వద్దు అనకండి, వద్దు అంటే మీరే నిరాకరిస్తున్నారు.
హ్మ్.
వద్దు వద్దు అంటే వద్దు లేకుండా చేస్తుంది, మీకు సంబంధాలు కూడా రావు, వద్దు అనే వాళ్ళకి దగ్గర రావు.
హ్మ్. ఓకే.
కొంతమంది కావాలి కావాలి అంటుంటారు, కానీ పెళ్ళి జరగలేదు అంటుంటారు.
హ్మ్.
కానీ పెళ్లి చేసుకుంటే బాగుండు అంటారు, కానీ నాకు సంబంధాలే రాలేదంటారు. వాళ్ళు ఏం చెప్తున్నారు అనేది వాళ్ళకే తెలియదు.
ఆ!
పెళ్లి చేసుకోవాలి కానీ సంబంధాలు కుదరటం లేదు.
హ్మ్.
ఏమంటున్నారు? సంబంధాలు కుదరటం లేదు అంటున్నారు. కుదరదు వాళ్ళకి, కుదరటం లేదంటున్నారు.
ఓకే.
ఇక్కడ ఒక సంబంధం వచ్చింది మన ఇంటికి, ఇది జరగలేదంటే ఇంకొక మంచి సంబంధం రాబోతుంది అని అర్థం. ఇది కాదు నీ జీవితానికి, వాడు మంచివాడిని పంపిస్తారని.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు కుదరట్లేదు, ఎన్ని వచ్చినా కుదరట్లేదు అంటారు కాబట్టి కుదరనీయకుండా చేసి పారేస్తుంది. దానికి మంచి చెడు తెలియదు అండి మైండ్కి, నువ్వు చెప్పేదాన్ని తీసుకుంటుంది.
ఓకే. హ్మ్.
కాబట్టి ఇది కాదు మంచి సంబంధం నాకు సెట్ అవుతుంది, మంచి సంబంధం సెట్ అవుతుంది అని అనుకోవాలి. అప్పుడు వాళ్ళు కుదురుతుంది. పెళ్ళి వద్దు వద్దు అన్న వాళ్ళు పిరికితనంతో వద్దు అంటున్నారు, మానేయండి, పెళ్లి చేసుకోండి.
హ్మ్.
అది ఏ టైం అనేది ఒకటి నిర్ణయించుకోండి. చిన్న వయసులో మాత్రం చేసుకోకండి, ఎందుకంటే చిన్న వయసులో 18, 19లో కొంతమంది పిరికితనంతో 15లో కూడా పెళ్లి చేస్తారు. వాళ్ళకి ఒక బిడ్డ అంట, అదే ఒక బిడ్డలాగా ఉంటుంది, దాని సంఖ్యలో ఒక బిడ్డ, ఏందండి ఈ కారంగా.
హ్మ్. హ్మ్. ఆ!
అది 25, 26 అయితే ఒక మెచ్యూరిటీ, ఒక బాడీ కంట్రోల్ అన్నీ బాగుంటుంది.
హ్మ్.
ఆ టైంలో పెళ్లి చేసి ఆ అమ్మాయికి ఒక బిడ్డ పుట్టినా కానీ అబ్బాయికి బిడ్డ పుట్టినా కానీ బాగుంటుంది.
ఓకే.
అప్పుడు అర్థం చేసుకునే కెపాసిటీ ఉంటుంది. వద్దనకండి ఎవరైనా పెళ్లి చేసుకునేవాళ్ళు, వద్దు వద్దని లేకుండా చేసేస్తుంది.
హ్మ్.
మళ్ళీ లాస్ట్కి మళ్ళీ కావాలన్నప్పుడు కుదరదు, మళ్ళీ నువ్వే వద్దు వద్దు అన్న కాబట్టి లేకుండా చేసి పారేస్తుంది.
ఓకే. ఓకే.
భయపడి వద్దు అంటున్నారు, ఆ సంసార జీవితం వద్దు అంటున్నారు.
ఆ!
వాడు ఇలా అంటాడు, వాడు తాగేస్తాడేమో, వాడు కొడతాడేమో, వాడు అందరూ ఒకే మాదిరికి లేదండి.
హ్మ్.
మంచోళ్ళు గొప్పోళ్ళు ఉన్నారు, బాగా చూసుకునేవాళ్ళు.
ఓకే.
కాబట్టి పెళ్లి చేసిన తర్వాత భార్య భర్త మాట వినాలి, భర్తకి సహకరించాలి. అదేవిధంగా భర్త భార్య మాట వినాలి, భర్తకి సహకరించాలి.
హ్మ్.
ఒకరినొకరిని అర్థం చేసుకోవాలి. ఒకరు ఇక్కడ ఇది తప్పంటే కూడా లేదమ్మా ఇలా పోవాలి అని భర్త చెప్పుకోవాలి.
ఓకే.
భార్య కూడా భర్త లేదండి ఇట్లా కాదండి ఇలా చేద్దామని నచ్చ చెప్పుకొని ప్రేమతో కూర్చొని మాట్లాడుకోండి.
హ్మ్.
తగాదులే రావు, తగువులే రావు.
ఓకే. ఓకే.
పెళ్లి చేసుకోవాలి, కంపల్సరీ చేసుకోవాలి. నీకని ఒక తోడు ఉండాలి. తల్లిదండ్రులు కొంతవరకే, తల్లిదండ్రులు పోయిన తర్వాత ఫీల్ అవుతావు.
హ్మ్.
అన్న తమ్ముడు అక్క చెల్లి ఎవరు చూడరు, వాళ్ళు వాళ్ళ కుటుంబాల్లో వాళ్ళు ఉంటారు. వాళ్ళు నిన్నాడ చూస్తారు?
అంటే ఎవరో చూస్తారని కాదు. ఆల్రెడీ వాళ్ళు ఒక జాబ్ చేసుకొని ఒక
జాబ్ చేసుకుని తింటావు పడుకుంటావు, తింటావు పడుకుంటావు, పోతావు జాబ్కి పోతావు. నీకేం సుఖం ఉంది, నీకేం సంతోషం ఉంది, నీకేం ఆనందం ఉంది?
అదే సుఖం అనుకుని ఉండేవాళ్ళు కూడా ఉన్నారు కదా!
అదే తప్పు అంటున్నాను, అది సుఖం కాదు.
ఓకే.
అది నువ్వు డబ్బు సంపాదించుకుని జీవించడానికి సంపాదిస్తున్నావు అంతవరకే.
హ్మ్. హ్మ్.
నువ్వు ఏం చేస్తున్నావు అనేది నువ్వు బాగా ఆలోచించు. ఒంటరికి పడుకున్నప్పుడు ఒక్కరోజు కాకపోయినా ఒకరోజు ఫీల్ అవుతుంది నీ ఇన్నర్ మైండ్.
ఓకే.
ఏంది ఒంటరి జీవితాన్ని అనుభవిస్తాను. అందరూ పిల్లలు, అక్క తమ్ముళ్ళు లేక పిల్లలు, మీ కూడా పుట్టిన వాళ్ళు పిల్లలతో వాళ్ళు హ్యాపీగా ఉన్నప్పుడు, బాగా లగ్జరీగా అంటే హ్యాపీగా జీవించినప్పుడు అప్పుడు ఫీల్ అవుతాను, నేను ఎందుకు వదిలేశాను, నేను కూడా చేసుకుని నా చెల్లి చూడు ఇలా ఉంది, నేను ఎందుకు ఇలా వదిలేసినాను, చేసుకుని ఉంటే పోకుండా కదా అని భయంతో వదిలేసినవారు.
హ్మ్. ఓకే.
అలా ఆలోచించకండి, టయానికి చేసుకోండి, సంసార జీవితంలో దిగండి.
అంటే మీరన్నట్టు వచ్చే పార్ట్నర్ మంచివాడు, బాగా చూసుకుంటే ఓకే.
నువ్వు చూసుకోకపోవడం అనేది నువ్వే అనుకుంటున్నావు, అనుకోకు.
చూసుకోకపోతే? అప్పుడు
ఇంకా నా వీడియోలు చూసేవాళ్ళు ఎవరైనా ఇలా క్రియేట్ చేయండి, నీకు మంచి భర్తే నీ దగ్గర వస్తాడు, మంచివాడు వస్తాడు.
హ్మ్. ఓకే.
వాడు ఒకడు చెడ్డ ఒకటట్టు ఉన్నా కానీ వాడు మంచివాడుగా తయారవుతాడు.
హ్మ్.
అంటే నువ్వు అనుకో, నా భర్త మంచివాడు, నాకు అనుకూలంగా ఉన్నాడు, నువ్వు ప్రేమను చూపించు వాడికి, నువ్వు ఏమి చూపించుకో ఇంకేమి.
ఓకే.
వాడు ఒకవేళ తిట్టినా ఒక మాట అన్నా కూడా పర్వాలేదు, ఓర్పుతో ఉండు, నా భర్తే కదా అని ఓర్చుకో, నువ్వు మాత్రం ప్రేమను ఇచ్చేయి. అతనికి ఏమి ఇవ్వాలి, నువ్వు ప్రేమను మాత్రమే.
హ్మ్.
కొన్నాళ్ళ తర్వాత అతను నీ కాళ్ళ కింద పడి ఉంటాడు, నీకు అంకితం అయిపోతాడు.
ఓకే.
ఎందుకంటే నేను ఏం చేసినా నా భార్య ప్రేమనేస్తుంది, నాకు ప్రేమతోనే మాట్లాడుతుంది. నేను మొన్న కూడా తిట్టాను, కానీ నా భార్య పోయిన వెంటనే రెండు భోంచేద్దరు అంటున్నది, ఇందా తిను, ఇంత కాఫీ దాకా అంటున్నది, పడుకో టైం అయింది రండి పడుకోండి అంటున్నది, అన్నీ బాగానే మాట్లాడుతుంది, నేను ఎందుకు ఇలా ఉన్నానని ఎన్వైర్న్మెంట్ గుర్తు చేస్తుంది అండి వాడికి, వాడిని మార్చేస్తుంది.
హ్మ్. హ్మ్. Okay.
అంటే నీ ప్రేమ పోయి వాడి మైండ్లో కూర్చొని వాడిని మారుస్తుంది అని చెప్తున్నాను.
ఓకే.
ఓకేనా?
Okay.
కాబట్టి భయపడకండి, పెళ్ళి అందరూ చేసుకోండి. పెళ్లి సంబంధాలు రాలేదని భయపడకండి, మంచి సంబంధాలు వచ్చింది వచ్చింది అని చెప్పుకోండి. భర్తకి అనుకూలంగా ఉండండి, భార్యకి అనుకూలంగా ఉండండి, ప్రేమ అనురాగాలు పెంచుకొని పిల్ల పాపలతో సంతోషంగా జీవించండి. ఓకేనా?
Okay sir.
Okay. ఈరోజు అఫర్మేషన్, నేను చాలా సులభంగా మంచి ఆలోచనతో పెళ్లి చేసుకొని మంచి భర్తతో ఉల్లాసంగా ఆనందంగా మంచి సంతానంతో జీవిస్తున్నందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you మరి, thank you money.
Thank you. Thank you sir. <chuckles>
Thank you.